ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. కార్యకర్తల శ్రమతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. కొందరు బీజేపీ బీఆర్ఎస్ గొంతుకలే మాట్లాడుతున్నారన్నారు. బీఆర్ఎస్ చేయలేనిది తాము చేశామన్నారు. అభినందించాల్సింది పోయి విమర్శలా అంటూ సీతక్క మండిపడ్డారు. కులగణనపై అభ్యంతరాలుంటే శాసన మండలిలో మాట్లాడొద్దని మల్లన్నకు సూచించారు. కులగణనకు 50 రోజుల సమయం ఇచ్చాం, అది సరిపోదా అని మంత్రి సీతక్క ప్రశ్నించారు.
బీజేపీ నాయకులు ఇక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. మేము చేసింది మాత్రం అబద్ధమని ఒక దిక్కు బీజేపీ మాట్లాడతారు, వాళ్ళ ఫాలోవర్స్ వివిధ రూపాలలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఏం తప్పునో చెప్పమంటే చెప్పడం లేదు. 50 రోజుల కంటే ఇంకా ఎక్కువ టైం కూడా మొన్న కూడా ఇచ్చినాం కదా. బీజేపీని చేయమంటే దేశంలో సాధ్యం కాదని బీజేపీ నాయకులు ఇక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. మేము చేసింది మాత్రం అబద్ధమని ఒక దిక్కు బీజేపీ మాట్లాడతారు, వాళ్ళ ఫాలోవర్స్ వివిధ రూపాలలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఏం తప్పునో చెప్పమంటే.